ఒక్క సూర్యుడు వచ్చాడు అనుకోండి, నీరజాకరములు నిష్ఠయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా. ముందు రోజు రాత్రి నుంచి ఇలా మొగ్గలుగా ఉన్నటువంటి తామర మొగ్గలు రెండు చేతులు తల మీదకి ఎత్తి నమస్కారం చేస్తూ సూర్యనారాయణమూర్తి గురించి తపస్సు చేస్తే వచ్చినటువంటి సూర్యుని యొక్క కిరణములు పడగానే ఇన్ని తామర మొగ్గలు కూడా ఒక్కసారి విచ్చుకున్నాయి. ఆ సూర్యకిరణాలు పడేటప్పటికీ ఎన్ని కోట్ల తామర పూలు విచ్చుకున్నాయో లోకబాంధవుడు, అన్ని తామరలు విచ్చుకున్నాయి. నీరజాకరములు నిష్ఠయై చేసిన భవ్యతపమనంగా జనసముఖాకినందిత చక్రయుగ్మకంబులయనురాగంపు బ్రోవనంగా. చక్రవాక పక్షులకి ఆడపక్షికి మగపక్షి మీద, మగపక్షికి ఆడపక్షి మీద విశేషమైన ప్రేమ. కానీ వాటికి ఉన్నటువంటి బలహీనత ఏమిటంటే చీకటి పడితే వాటికి కళ్ళు కనపడవు. కళ్ళు కనపడవు కాబట్టి ఆడపక్షికి మగపక్షి కనపడదు, మగపక్షికి ఆడపక్షి కనపడదు. అవి బెంగ పెట్టుకుని ఒకదానికోసం ఒకటి ఏడుస్తూ ఉంటాయి. సూర్యోదయం అవగానే మగపక్షికి ఆడపక్షి, ఆడపక్షికి మగపక్షి కనపడి సంతోషపడిపోయి ఒకదాని దగ్గరికి ఒకటి వచ్చి ముక్కులతో ఒకదాన్నొకటి పొడుచుకుంటూ రెక్కలు కలుపుకుంటూ ఆనందపడిపోతాయి. ఇన్ని చక్రవాక పక్షుల ఆనందానికి కారణమైన వాడు ఆ సూర్య భగవానుడే. అనురాగంపు బ్రోవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింకాగగరగిన గట్టి అనగా సృష్టికర్త అయిన బ్రహ్మగారు, స్థితికర్త అయిన శ్రీ మహావిష్ణువు, ప్రళయకర్త అయినటువంటి పరమేశ్వరుడు ముగ్గురు కలిసినటువంటి రూపాన్ని పరబ్రహ్మమంటారు. ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడు అనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు వినుచు హేలారతుడై అంటారు పోతన గారు ప్రహ్లాదోపాఖ్యానంలో. ఏ ఒక్క పరబ్రహ్మం సృష్టి చేసినప్పుడు బ్రహ్మగా, ఏ ఒక్క పరబ్రహ్మం ఈ లోకాన్నంతటినీ రక్షించినప్పుడు విష్ణువుగా, ఏ ఒక్క పరబ్రహ్మం ఈ లోకానికంతటికీ జ్ఞానమిచ్చినప్పుడు, రాత్రి నిద్రనిచ్చినప్పుడు, ఎన్ని జన్మలెత్తినా ఆయన్ని పొందలేకపోతే మహాప్రళయంలో తనలోకి తీసుకుంటోందో అటువంటి పరమశివస్వరూపంగా మూడుగా ప్రకాశిస్తోందో ఆ మూడు కలగలిసినటువంటి పరబ్రహ్మము యొక్క స్వరూపమే ఆ సూర్యనారాయణమూర్తి యొక్క కాంతి బింబం. అంటే అసలు నిజానికి ఈ కంటితో, మాంసచక్షువుతో పరబ్రహ్మాన్ని చూడడం కుదరదు. అటువంటిది ఈ కంటితో చూడడానికి వీలుగా సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ముగ్గురు కలిసి పరబ్రహ్మము ఆకాశమునందు సూర్యబింబమై ప్రకాశిస్తోంది. హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింకాగగరగిన గట్టి అనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూల కందమనగా. ఒక కంద పిలక తీసుకొచ్చి మీరు భూమిలో పాతారనుకోండి, ఆ కింద పిలకలోంచి మూడు తీగలు బయలుదేరినట్టుగా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం ఈ మూడు వేదాల్లోకి వచ్చేస్తుంది. అందుకని వేదత్రయీ అంటారు. త్రయీవేద్యం హృద్యం త్రిపురహర మాద్యం త్రినయనం అంటారు శంకరాచార్యులు వారి శివానంద లహరిలో. అందుకని మూడు వేదములు పుట్టడానికి యోగ్యమైనటువంటి మూలకందమును మీరు చూడాలి అంటే అదే సూర్యబింబం.
కాబట్టి వేదత్రయలతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కందెరయగుచు, మొత్తం సృష్టిలో ఉన్న ప్రాణులన్నీ కూడా ఇన్ని కోటాను కోట్ల మంది వ్యక్తులు జీవులు ఇన్ని కూడా కనురెప్ప విప్పుతాయి. సూర్యబింబం వచ్చింది అంటే తెల్లవారిందని అందరూ కళ్ళు విప్పుతారు. అఖిల జగముల కందెరయగుచు జన సమాజ కరపుట హృదయ సరోజంబులకు ముకుళనంబును జృంభణంబును నర్చి, ఇన్ని కోట్ల మంది నిద్రలేచి ఎదురుగుండా సూర్యబింబం కనపడగానే ఇలా అంటారు. రెండు చేతులు ముకుళించుకుంటాయి, హృదయ సరోజములు హృదయ పద్మములు వికసిస్తాయి. అమ్మయ్యా తెల్లవారింది, ఇవాళ ఈ మంచి కార్యం చెయ్యాలి, మనం ఉత్సాహంతో ఈ పని చెయ్యాలి. కాబట్టి పద్మాలు వికసించాయి. ముకుళనంబును జృంభణంబును నర్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే. ఒక్క సూర్యబింబం తూర్పు దిక్కున ఆకాశంలోకి వచ్చేటప్పటికీ ఇంతమంది ఇంత సంతోషపడిపోయారు. తామర పూల దగ్గర నుంచి చక్రవాక పక్షుల దగ్గర నుంచి అందరూ పరబ్రహ్మము కంటి ముందు కనపడుతోందని. చాలామంది సూర్యబింబాన్ని దర్శనం చేయకపోతే భోజనం చేయరు, ఆయన దర్శనం అయితేనే భోజనం చేస్తారు. అట్లా పరబ్రహ్మము ఈ మాంసచక్షువుతో చూడడానికి యోగ్యమైన రీతిలో పరమమంగళప్రదంగా కనపడి ఇంతమందిని ఆనందింపజేస్తున్నాడు. ఇంతమంది కష్ట సుఖాలలోనూ ఆయన పాలు పంచుకుంటున్నాడు. శవం మీద సూర్యకిరణాలు పడతాయి, రోగి మీద సూర్యకిరణాలు పడతాయి, ఉత్సాహవంతుడి మీద సూర్యకిరణాలు పడతాయి, హర్మ్యం మీద సూర్యకిరణాలు పడతాయి, పూరిపాక మీద సూర్యకిరణాలు పడతాయి. కానీ సూర్యుడికి అపవిత్రత లేదు, సూర్యునికి ఏ విధమైన తరతమ భేదం లేదు. అందరినీ తన చేత్తో ముట్టుకుని అందరినీ ఆనందపరుస్తాడు. నేను ముట్టుకోనన్న మాటే లేదు. మా గురువుగారు నాతో మాట అంటుండేవారు, ఒరేయ్ భగవంతుడికి నైవేద్యం పెట్టినప్పుడు చేత్తో పట్టుకు తింటే కదరా సంతోషం, మనం తీసి నోట్లో పెట్టం కదరా. నువ్వు నా ఇంటికి వచ్చావు అనుకోరా, నీకు నేను భోజనం పెడితే నువ్వు కదరా తినాలి, నేనేం చేయగలను, ప్రేమగా వాడు వస్తున్నాడని వంట చేయించగలను. విస్తట్లో వడ్డించిన తర్వాత నువ్వు తీసుకు తింటూ ఉంటే నువ్వు తింటున్న విధానాన్ని బట్టి ఒరే ఇంకొంచెం వేసుకుంటావా అంటే, గురువుగారు చాలా బాగుండారు అమ్మగారు అంటే కదరా సంతోషం, తింటే కదా సంతోషం. ఏ భగవంతుడురా చేయి పెట్టి తింటున్నవాడు, ఒక్క సూర్యుడేరా అనేవారు. అని మా గురువుగారికి అలవాటు ఉండేది. పాయసాన్నం వండించి ప్రభాత వేళ ఆయన ఆదిత్య హృదయం పారాయణ చేసి సూర్యబింబం ఎదురుగుండా పాయసాన్నం పాత్ర పెట్టి సూర్య కిరణములు, కిరణములంటే కరములు, కరములంటే చేతులు, నైవేద్యం పెట్టి, ఇదిగోరా చూసావా కిరణాలతో చేతులతో ఎలా ముట్టుకుని తీసుకుని తింటున్నాడో, ఇదిరా పరబ్రహ్మం అంటే, కళ్ళ ముందు కనపడుతున్న పరబ్రహ్మం రా, ఇదిరా నిజమైన ప్రసాదం అంటే, ఇది నాకు సంతోషం రా అని ఆయన అప్పుడప్పుడు ఆదిత్య హృదయం పారాయణ చేసి పాయసాన్నం సూర్యుడికి నైవేద్యం పెట్టి తినేవారు.
ఎంత ప్రహృష్టతనిస్తున్నాడు ఒక్క సూర్యుడు, ఎంత మందికి ఆనందాన్ని ఇస్తున్నాడు. రోగంలో ఉన్న వాళ్ళకి రాత్రి వేళ నిద్ర పట్టదు, బాధ ఎక్కువ అవుతుంది. తెల్లవారేటప్పటికీ బాధ మరిచిపోతారు. 10 మంది నిద్ర లేచేటప్పటికీ ఒక ఊరట. సూర్యుడు ఇంతమందికి మంగళప్రదుడు అంటే ఇంతమందికి ఆనందకారకుడు అయ్యాడు. పరబ్రహ్మము నీ కన్నుల ఎదుట ప్రకాశిస్తూ ఇంతమందికి ఆనంద కారణమైంది. నువ్వెందుకు ఆనంద కారణము కాలేవు? నువ్వంటే మీరు కాదు, నన్ను నేను ప్రశ్నించుకుంటున్నది. నేను ఆనంద కారణము కావడానికి నాకు ఇది లేదు అనడానికి లేదు. భగవంతుడు ప్రతి వారికి ఏదో ఒక విభూతిని ఇచ్చాడు. ఏదీ కాకపోతే నా దగ్గర ఏదో వాళ్ళని ఆదుకోవడానికి డబ్బు లేదండి, లేకపోతే నాకు చదువు లేదండి, లేకపోతే నాకు అధికారం లేదండి అనవలసిన పని లేదు. భగవంతుడు అందరికీ కూడా ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి విభూతి వాక్కు. మనిషి అన్న ప్రతి వాడికి భగవంతుడిచ్చిన గొప్ప కానుక మాటనిచ్చాడు. మాట చేత సేద తీర్చవచ్చు. ఎంత కష్టంలో ఉన్న వాళ్ళైనా కానివ్వండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు నాలుగు మంచి మాటలు చెప్పారనుకోండి, ఆ మంచి మాటల చేత వాళ్ళు ఊరట పొందుతారు. వాక్కు గురించి చెప్తూ భర్తృహరి ఒక మాట అంటాడు. కేయూరాణి నభూషయంతి పురుషం నాలంకృతామూర్ధజ న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజ వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం అంటాడు. అసలు మనిషికి వాక్కు అనబడేటటువంటి భూషణం లాంటి భూషణం, అటువంటి ఆభరణం ఇంకొకటి లేదు. ఎందుకని అంటున్నానంటే భర్తృహరి మాటల్లోనే చెప్పాలంటే కేయూరాణి నభూషయంతి పురుషం, భుజములకు పెట్టుకునేటటువంటి కేయూరముల వంటి భూషణములు భూషణములు కావు. కేయూరాణి నభూషయంతి పురుషం, ఒక్కొక్కరికి అవి పెట్టుకుంటే బాగుండకపోవచ్చు కూడా. కానీ నాలంకృతామూర్ధజ, అట్లాగే చంద్రానహారోజ్వల, చంద్రబింబం లాంటి మంచి ముత్యాలతో కూడుకున్నటువంటి హారములు మెడలో వేసుకున్నప్పటికీ కూడా శోభించకపోవచ్చు. నా స్నానం, స్నానం చేసినా కూడా కొంతమందికి శోభ రాకపోవచ్చు. నా విలేపనం, ఒళ్ళంతా చందనం రాసుకున్నా కూడా మంచి సౌరభం, మంచి రూపం కనపడకపోవచ్చు. నాలంకృతామూర్ధజ, పూర్వం శిఖ తల మీద పువ్వు పెట్టుకునేవారు, మెడలో పూలదండ వేసుకునేవారు. నాస్రగ్వి అని మెడలో పూలదండ, తల మీద ఒక పువ్వు ఉంచుకునేవారు పురుషులు కూడా. నాలంకృతామూర్ధజ, శిరస్సు మీద అలంకారం చేసుకున్న ఇవన్నీ కావు గొప్పవి. నిజానికి మనిషికి ఎప్పుడూ పెట్టుకోవలసిన అవసరం లేనిది, తీయవలసిన అవసరం లేనిది, ఎప్పుడూ భూషణంగా ఉండిపోయేది, అతనిని చూసేటప్పటికే అందరూ సంతోషపడడానికి కారణమైన భూషణము. భూషణము అంటే మీ అందమును పెంచిన దానిని భూషణం అంటారు, భూషింపజేసింది కాబట్టి. అది ఏది అంటే వాణ్యేనా సమలంకరోతి పురుషం యా సంస్కృతాధార్యతే. భగవంతుడిచ్చిన మాట, మాటను మించినటువంటి గొప్పది లోకంలో ఇంకొకటి లేదు. అది కూడా యా సంస్కృతాధార్యతే. మాట్లాడే మాట గంభీరంగా ఉండాలి. ఆ మాట విన్న కారణం చేత అవతల వారి యొక్క అజ్ఞానము తొలగిపోవాలి. అంతేకాని ప్రతిదాన్ని తక్కువ చేసి మాట్లాడడం, ప్రతిదాన్ని చులకన చేసి మాట్లాడడం, అవతల వారి మనసు బాధపడేటట్టుగా మాట్లాడడం చెయ్యకూడదు. వాక్కు అగ్నిహోత్రంతో పోలుస్తారు. అగ్నిహోత్రం ఒక వస్తువు మీద పడింది అనుకోండి, ఆ వస్తువు కాలిపోతుంది. వాక్కు అగ్ని. వాక్కు ఏం చేస్తుందంటే అవతల వారిలో తెలియనితనం అన్న అజ్ఞానాన్ని పోగొడుతుంది. ఇప్పుడు భర్తృహరి యొక్క ఈ పద్యం గురించి ఈ సభలో ఉన్న పిల్లలు విన్నారనుకోండి, ఓ వాక్కు గురించి ఇంత మంచి పద్యం ఉందన్నమాట అని తెలుసుకున్నారు కదా. అంటే తెలియనితనం పోయింది. వాక్కుకి దాహకత్వం ఉంది, అంటే కాల్చేస్తుంది అజ్ఞానాన్ని. మీరు ఎన్ని గ్రంథాలో చదివితే రాని విషయం ఒక మంచి విద్వాంసుడి దగ్గర కూర్చుని విషయాన్ని విన్న కారణం చేత వచ్చేస్తుంది. అందుకే రాముడు విశ్వామిత్రుడి వెంటపడి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అంటే గురువుగారి వెంట వెడితే గురువుగారి చెప్పిన మాటలు వింటే చాలు జీవితం చక్కబడుతుంది అని వెళ్ళాడు. కాబట్టి వాణ్యేనా సమలంకరోతి పురుషం యా సంస్కృతాధార్యతే క్షీయంతే ఖిలభూషణాని సతతం వాగ్భూషణం భూషణం. మిగిలిన ఆభరణాలు వదిలైపోతాయి. ఇప్పుడు నేను ఓ ఉంగరం చేయించుకున్నాను అనుకోండి, ఆ ఉంగరం ఇంకో 5 ఏళ్ళు పోయిన తర్వాత నేను ఇంకా బాగా వృద్ధుణ్ణి అయిపోతే, నా శరీరం ఇంకా చిక్కిపోయింది అనుకోండి, ఆ ఉంగరం వేలు నుంచి జారిపోవచ్చు. నా కళ్ళజోడు యొక్క అద్దాలకి శక్తి ఇంకా పెరగవచ్చు, నా జుత్తు మొత్తం తెల్లబడిపోవచ్చు, నేను పెట్టుకున్నటువంటి ఆభరణములు నాకే బరువు అయిపోవచ్చు. ఇంత పెద్ద అంచు పంచె బరువు కట్టుకోలేను నేను అనొచ్చు. కానీ వాక్కు ఉన్నదే అది బరువు కాదు. మంచి మాట మాట్లాడగలగడం అనేటటువంటి దానికి వదులైపోవడం, బిగుతైపోవడం, నేను పట్టుకోలేననడం ఉండవు. ఎంత పెద్దవాడైపోనివ్వండి, ఆ సంస్కృతితో మంచి మాట చెప్పగలిగిన వ్యక్తి ఎక్కడుంటాడో అక్కడికి అందరూ వెళ్ళి కూర్చుంటారు. మనిషికి ఉండవలసిన ప్రాథమికమైన లక్షణం ఏది అంటే తన మాట చేత అందరికీ శాంతినివ్వగలగాలి.
మీరు చూడండి, నిజానికి రామచంద్రమూర్తికి కింకరుడు హనుమ. రామచంద్రమూర్తికి ఎన్ని దేవాలయాలు ఉన్నాయో అంతకన్నా కొన్ని వందల రెట్ల దేవాలయాలు హనుమకుంటాయి. ఎక్కడెక్కడ ప్రమాదాలు జరుగుతాయని చెప్తారో, ఎక్కడెక్కడ మనుషులు ప్రయాణం చేసేటప్పుడు భయం వేస్తుందని చెప్తారో అక్కడక్కడల్లా ఒక హనుమమూర్తిని పెడతారు. హనుమ గొప్పతనం ఏమిటి అంటే తన మాట చేత చనిపోయే వాళ్ళని ఆయన బ్రతికిస్తారు. అది హనుమ యొక్క గొప్పతనం. మీరు రామాయణాన్ని పరిశీలిస్తే హనుమ నిజానికి బ్రతికించేది దేని చేత అంటే తన మాట చేత చనిపోయే వాళ్ళని ఆయన బ్రతికిస్తారు. ఆయన చెప్పుకున్నారు. సుందరకాండ అంతా అయిపోయిన తర్వాత రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి పరమ వినయంతో ఒక మాట చెప్పారు. తతో మయా వగ్భిదధీన భాషిత శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తథాభిపీడిత అన్నారు. కంటికి పంటికి ఏకధారగా ఏడుస్తున్నటువంటి సీతమ్మకి నీ క్షేమవార్త చెప్పాను రామచంద్ర ప్రభు. ఆమె ఇప్పుడు ఊరట పొందింది. ఎంత ఊరట పొందింది అంటే నువ్వు వస్తావు, ఆమెని తీసుకెడతావని ఆమె ధైర్యంతో ఉంది. ఇప్పుడు ఆమె ఏడవట్లేదు, కానీ కొద్దిగా ఏడుస్తోంది. ఎందుకు ఏడుస్తోందో తెలుసా? నువ్వు ఆమె గురించి ఏడుస్తున్నావని ఏడుస్తోంది అంతే. జగామ శాంతిం మమ మైథిలాత్మజ, నేను ఆ తల్లికి శాంతినిచ్చాను నా వాక్కులతో అన్నారు. ఎటువంటి సీతమ్మకి అంటే శ్రీరామాయణంలో జరిగినటువంటి ఆ ఘట్టం సనాతన ధర్మ వాంగ్మయంలో ఎక్కడా జరగలేదు. ఎందుకనంటే పరదేవత అంటే ఆదిశక్తి స్వరూపిణి. ఆమె దుఃఖించడం, ఆమె శోకించడం, ఆమె చనిపోదాం అనుకోవడం అటువంటి సందర్భాలు ఉండవు. ఎంత గొప్ప రాక్షసులైనా ఆమె దునుమాడుతుంది. అటువంటి ఆదిశక్తి స్వరూపిణి ఆమెయే చెప్పుకుంది అయోధ్యకాండలో, లక్షితేయం మయా సీత. ఆ తల్లి అధమే కృషక్షేత్రం లాంగలా దుద్ధితామయా అంది. నేను మా నాన్నగారు జనక మహారాజు గారు నాగలి పెట్టి భూమిని దున్నుతుంటే పైకి లేచాను అని చెప్పుకుంది. పైకి లేచేది కుండలిని శక్తి. అంటే నేను లలితాపరాభట్టారికా స్వరూపాన్ని, ఆదిశక్తిని అని చెప్పుకుంది. అటువంటి తల్లి ఎంత ఏడ్చిందో, దేనికి ఏడ్చింది అంటే ఒక కొడుకు తల్లితో మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నాడు ఈ రావణాసురుడు. తన మాటల చేత తాను విషాన్ని వండుకుని తిని మరణించాడు రావణుడు. రావణుణ్ణి ఎవరో చంపేయలేదు, తన మాటల చేత తాను చచ్చిపోయాడు. సీతమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడాడు. పిబ విహర రమస్వ భుంచ్వ భోగాన్ ధన నిచయం ప్రదిశామి మేదినీంచ మయి లలలలనే యథాసుఖస్త్వం తయిచ సమేత్త లలంతు బాంధవాస్తే. తల్లి జగన్మాత పరమ పతివ్రత, అటువంటి సీతమ్మ దగ్గరికి వెళ్ళి అనకూడని మాటలన్నీ అన్నాడు. ఆ పాపం ఏమైంది? కట్టి కుడిపి 10 తలకాయలు తెగిపోయి.
అటువంటి సీతమ్మ విశేషమైన కష్టాన్ని పొందింది ఆ రావణుడు మాట్లాడిన మాటలకు. చివరికి కష్టమన్న మాటకి నిర్వచనం చెప్పింది. నేను ఎలా బ్రతుకుదాం అనుకుంటున్నానో అలా బ్రతకనివ్వడు, నేను ఎలా చనిపోదాం అనుకుంటున్నానో అలా చనిపోనివ్వడు. చనిపోవడానికి ఇక్కడ విషం ఉండదు, ఓ కత్తి ఇవ్వడు. నేను బ్రతుకుదాం రాముడితో కలిసి తప్ప నేను బ్రతకలేనంటే నన్ను రాముడి దగ్గరికి వెళ్ళనివ్వడు. ఇంతకన్నా రాక్షసత్వం ఏముంటుంది? కాబట్టి ఇప్పుడు నేను చనిపోవడానికి మార్గం ఏమిటి అంటే, ఆవిడంది పైన శింశుపావృక్షం మీద కూర్చుని హనుమ చూసి ఆమె వైభవాన్నంతటినీ కీర్తిస్తున్నారు మనసులో. ఆవిడ అకస్మాత్తుగా నేను మరణిస్తానంది. నేను మరణించడానికి ఇక్కడ కత్తి విషం దొరకలేదు కాబట్టి సీతాధ వేణ్యుద్గ్రథనం గృహీత్వా ఉద్బధ్య వేణ్యుద్గ్రథనేన శీఘ్ర అహం గమిష్యామి యమస్య మూలం ఉపస్థితా సా మృదు సర్వగాత్రి శాఖాగృహీత్వా ధనగస్య తస్య. నేను చనిపోవడానికి ఒకటే మార్గం, నా దీర్ఘమైన కేశపాశం ఉంది కాబట్టి దీన్నే ఉరితాడుగా కంఠం చుట్టూ చుట్టేసుకుని పూచిన శిశుపావృక్షపు కొమ్మని కిందకి వంచి దానికి కట్టేస్తాను. అశ్రుపూర్ణముఖీం దీనాం కృశాం అనసనేన చ. అప్పటికే శోకంతో చిక్కిపోయి ఉంది కాబట్టి ఆ కొమ్మ వదిలిపెడితే శరీరం పైకి తేలిపోతుంది, మరణిస్తానండి. వెంటనే ఆ మెడకి చుట్టేసుకుంది, కొమ్మకి చుట్టేసింది, కొమ్మ ఉంచి పట్టుకుంది. పైన కూర్చునున్నారు హనుమ. సూర్యే చాస్తంగతే రాత్రౌ దేశం సంక్షిప్య మారుతి వృషదంశకమాత్ర సన్ బభూవాద్భుత దర్శన. బొటనవేలు ఎంత ఉంటుందో అంత చిన్న స్వరూపంతో ఉన్నారు. ఆ సీతమ్మని చూసి అప్పటి వరకు పొంగిపోయిన ఆయన ఆ సీతమ్మని చూడగానే, అయ్య బాబోయ్, ఇంత దూరం వచ్చి వెతికాను, ఈ తల్లి మరణిస్తోంది, ఇప్పుడు నేను వెళ్ళి ఏం చెప్పాలి, ఇప్పుడు ఈవిడికి ఊరట కలగాలంటే నేనేం మాట్లాడాలి, ఏం మాట్లాడితే నమ్ముతుంది, రావణాసురుడు వచ్చి మాయారూపంతో మాట్లాడుతున్నాడని ఇంకా బెంగ పెట్టుకుంటుంది. ఏవం బహువిధాం చింతాం చింతయిత్వాం మహాకపి సంసర్వో మధురం వాక్యం వైదేహ్య వ్యాజహారః. ఏది మాట్లాడినా ప్రమాదమేనని చెప్పి ఆయన తబ్బిబ్బైపోయి కొమ్మల్లో అటు ఇటు తిరిగేస్తున్నారు. ఎక్కడా ఆవిడ పూచిన శింశుపా వృక్షపు కొమ్మ విడిచిపెట్టేస్తుందో నన్న బెంగతో ఆలోచిస్తే ఆయనకి ఒకటే ఒక్క ఆధారం అనిపించింది, రామకథ మృత సంజీవని. నాకు తెలుసున్న రామకథ చెప్తాను, ఈమెకి తెలుసున్న కథ కొంత, ఈమెకి తెలియని కథ కొంత. ఈ రెండూ విన్న తర్వాత ఈమెకి జీవితం మీద ఆశ పుట్టి బ్రతుకుతుంది. ఇప్పుడు ఈమెని బ్రతికించడానికి నా దగ్గర ఉన్న ఒకే ఒక్క ఆయుధం మాట. కేవలము మాట చేత మరణించడానికి సిద్ధపడుతున్న సీతమ్మని నేను బ్రతికిస్తానన్నారు. అది కూడా ఏదో ఇప్పుడు నేను ప్రవచనం చేసినట్టు ప్రశాంతంగా కూర్చుని మాట్లాడడానికి లేదు. శిశుపావృక్షపు కొమ్మని పట్టుకుని ఆమె ఉంచి జడని చుట్టేసి ఉంది, వదిలేసిందా మరణిస్తుంది. ఎంత తొందర తొందరగా ఎంత జాగ్రత్తగా ఆయన మాట్లాడాలి. అందుకని గబగబా రామకథని సంక్షిప్తంగా మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఆ పూర్వం ఆ కోసల దేశాన్ని పరిపాలించినటువంటి దశరథ మహారాజు గారు అయోధ్యానగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నప్పుడు ఎన్ని వేల సంవత్సరములైనప్పటికీ కూడా సంతానం కలగకపోతే పాపాన్ని పోగొట్టుకోవడానికి అశ్వమేధయాగం చేసి పుత్ర సంతానాన్ని పొందడానికి పుత్రకామేష్టి చేసి చివరికి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులనేటటువంటి నలుగురు కుమారుల్ని గని పెద్ద కుమారుడైనటువంటి సుగుణాభిరాముడు ధర్మాత్ముడైనటువంటి రామచంద్రమూర్తిని కైకమ్మ మాట మేరకు 14 సంవత్సరముల అరణ్యవాసానికి పంపిస్తే రాముడితో తమ్ముడైన లక్ష్మణుడు భార్య అయిన సీతమ్మ అరణ్యవాసానికి వెళ్ళిపోతే దండకారణ్యంలో ఉన్న 14,000 మంది రాక్షసుల్ని రాముడు నిహతుణ్ణి చేశాడు అన్న మాట విని బాధపడినటువంటి రావణాసురుడు మారీచుని యొక్క సహకారం తీసుకుని మాయామృగాన్ని పంపించి సీతమ్మని అపహరించి తీసుకుని వెళ్ళిపోతే ఆ సీతమ్మని వెతుకుతూ బయలుదేరేటటువంటి రామలక్ష్మణులు పంపా సరోవర తీరంలో సుగ్రీవుడితో అగ్నిసాక్షిగా స్నేహం చేసి సుగ్రీవుడు అన్ని దిక్కులకు వానరములను వెతకడానికి పంపిస్తే దక్షిణ దిక్కుకి అంగదుడి నాయకత్వంలో వచ్చిన కొన్ని లక్షల వానరములలో ఒకడనైన నేను రాత్రంతా వెతికి తెల్లవారుజామున ఈ శిశుపావృక్షం మీద కూర్చుని కిందకి చూస్తుంటే యథారూపాం యథావర్ణాం యథాలక్ష్మీంచరిష్యతాం మశ్రౌషం రాఘవస్యాహం సేయమాసాదితామయా. సీతమ్మ ఏ రూపంతో ఉంటుందో, ఏ బట్టలు కట్టుకుంటుందో, ఏ నగలు పెట్టుకుంటుందో, ఏ కాంతితో ఉంటుందో చెప్పినటువంటి రామచంద్రమూర్తి యొక్క వర్ణనకు తగినటువంటి సీతమ్మ యొక్క దర్శనం చేసి కృతార్థుడనైనాను అని ఆపేశారు. అంత గబగబా అంత సంక్షిప్తంగా రామకథ చెప్పేటప్పటికే అప్పటి వరకు చనిపోదాం అనుకున్న సీతమ్మ ఒక్కసారి పైకి చూసింది. తతశాకాంతరే లీనం దృష్ట్వా చలిత మానస వేష్టితార్జున వస్త్రంతం విద్యుత్ సంఘాత పింగళం. తెల్లటి బట్టలు కట్టుకుని పగడాల ముద్దలాంటి నోటితో చిన్న బింబంతో వెలిగిపోతూ హనుమ యొక్క దర్శనమైంది. ఆ తల్లి వెంటనే ఉరిపోసుకునేటటువంటి ప్రయత్నాన్ని ఆపు చేసేసింది. మాట కేవలం తన మాట చేత కథనంతటినీ కూడా తిప్పారు హనుమ. నిజానికి ఆ రోజున హనుమ అంత చాకచక్యంగా రామాయణంలో మాట్లాడి ఉండి ఉండకపోతే, సీతమ్మ ప్రాణాలు విడిచిపెట్టేసి ఉంటే ఏమో రామకథ ఎలా ఉండేదు, రామాయణం ఎట్లా ఉండేదో. తతోమయా వద్భిదధీన భాషిత, నా మాట చేత నేను సీతమ్మకు శాంతినిచ్చి ఉన్నాను. పురాణాలు కావ్యాలు దేనికి చదువుకుంటారంటే మాట ఎంత గొప్పది, మాట ఎంత విలువైనది, మాట్లాడడం అన్నది భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం. ఏదీ చేత కాకపోయినా భగవంతుని యొక్క నామం పలకగలిగితే చాలు. ఎప్పుడూ భగవంతుడి నామం చెప్పేవాళ్ళు కూడా ఏడ్చారు. నృసింహ శతకమని ఇక్కడే ధర్మపురిలో ఉన్నటువంటి కవి చేశారు. నాకు ఎంత ఇష్టం, నేను ఆ శతకం గురించి అనేక ప్రసంగాలలో చెప్పి ఉత్తర తెలంగాణ యాత్రకు వచ్చినప్పుడు ప్రత్యేకంగా ధర్మపురి క్షేత్రానికి వెళ్ళి అక్కడ నరసింహస్వామిని దర్శనం చేశా.
ఎంత గొప్ప పద్యాలు రాశాడో మహానుభావుడు. అందులో ఆయన అంటాడు, బ్రతికి ఉన్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూతల అగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికిప్పుడు నీ నామస్మరణ చేతు చెవినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అంటాడు. బ్రతికున్న నాళ్ళు నీ నామం విడిచిపెట్టకుండా చెప్తాను, కానీ ప్రాణం పోయే సమయంలో యమదూతలు వచ్చి భయంకరాకారాలతో నిలబడి నాలో కపవాత పైత్యములను పెంచి పగ్గములు వేసి ప్రాణాలు లాగుతుంటే వాళ్ళని చూసిన భయంలో నీ నామం చెప్పగలను చెప్పలేను. ఇదిగో ఆ siddipet వెళ్ళినప్పుడు ఒకరోజు భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో తదియ దాటి చవితి వచ్చినటువంటి ప్రదోష కాలంలో కూర్చుని నరసింహస్వామి శతకంలోంచి ఈ పద్యాన్ని నేను చెప్పుకున్నానన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవయా స్వామి, నీ నామం చెప్పానని గుర్తుపెట్టుకోవయా.